నమస్కారం మీడియా స్పాట్ న్యూస్ కు స్వాగతం ఈనాటి ముఖ్యాంశాలు చిత్తూరు జిల్లా పొంగనూరు పట్టణంలో గత ఆదివారం సాయంత్రం ఉభేదుల్లా కాంపౌండ్ ప్రాంతంలో ఇంటి వద్ద ఆడుకుంటున్న చిన్నారి ఆస్పియాను అపహరించి హత్య చేసిన ఘటనలో రాష్ట ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందిందని మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు ఈ రోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన కుమారుడు రాజంపేట పార్లమెంటరీ సభ్యులు పెదిరెడ్డి వెంకట మిథున్ రెడ్డితో కలిసి చిన్నారి ఆస్పియా కుటుంబ సభ్యులను వారు ఓదార్చారు అనంతరం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీడియాతో మాట్లాడుతూ మదనపల్లె ఫైల్స్ దగ్గం ఘటనపై రాష్ట ప్రభుత్వం పెద్దలు చూపిన శ్రద్ద చిన్నారి ఆస్పియాను హత్య చేసిన కేసులో దోషులను పట్టుకోవడంలో పూర్తిగా విఫలమయ్యారని ఆయన రాష్ట్ర ప్రభుత్వ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు చిన్నారి ఆస్పియాను హత్య చేసిన కేసులో పోలీసులు కూడా వారు దర్యాప్తు చేయడంలో వైఫల్యం అన్నారు చిన్నారి ఆస్పియాను ఏడు రోజుల క్రితం అపహరించిన దుండగులు చంపి హత్య చేసి స్థానిక సమ్మర్ స్టోరేజ్ లో పడవేయడం దారుణమన్నారు ఇంత జరిగినా కూడా దోషులను పట్టుకోకపోవడం పోలీసుల వైఫల్యం కాదంటారా అన్నారు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ నెల తొమ్మిదవ తేదీన ఆస్పియా కుటుంబ సభ్యులను పరామర్శించేందుకు వస్తున్నారని తెలిపారు రాజంపేట పార్లమెంటరీ సభ్యులు పెద్దిరెడ్డి వెంకటమిథున్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో ఇలాంటి ఘటన కర్నూలు జిల్లాలో ఇప్పుడు చిత్తూరు జిల్లాలోని పుంగనూరు పట్టణంలో జరిగిందని చిన్నారి కిడ్నాప్ అయిన రోజే పోలీసులు సరైన రీతిలో స్పందించి ఉంటే ఇలాంటి దురదృష్ట ఘటన జరిగి ఉండేదే కాదని ఇందులో పోలీసుల వైఫల్యం పూర్తిగా ఉంది అన్నారు జగన్మోహన్ రెడ్డి తొమ్మిదవ తేదీన ఆస్పియా కుటుంబాన్ని పరామర్శించేందుకు ఆయన వస్తున్నారని తెలిసి రాష్ట మంత్రులు ఇప్పుడు వస్తున్నారని ఇంత హడావిడి ఆస్పియాను అపహరించినప్పుడు దర్యాప్తు వేగవంతంగా చేసేందుకు చొరవ చూపి ఉంటే ఇలాంటి దురదృష్టకర ఘటన జరిగి ఉండేదే కాదన్నారు ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ ఎన్ రెడ్డెప్ప మదనపల్లి వైఎస్సార్ పార్టీ నాయకులు నిషార్ అహ్మద్ కొండేటి నాగభూషణం నల్లబాల వెంకటరెడ్డి యాదవ్ బైరెడ్డిపల్లి కృష్ణమూర్తి మున్సిపల్ చైర్మన్ బాషా మండల అధ్యక్షులు భాస్కర్ రెడ్డి మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ ఆవుల అమరేంద్ర కరణపల్లి రాజారెడ్డి కోటగడ్డ అమర్నాథరెడ్డి జింకా వెంకట చలపతి మరియు వైఎస్సార్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు

ఎప్పుడు కూడా ఇంత దారుణం జరగలేదు నా చిన్న అమ్మాయి రెండవ తరగతి సెకండ్ క్లాస్ చదువుతూ ఉంది ఇంటి ముందు అంటే ఆమెను ఎత్తుకెళ్ళిపోయి దారుణంగా సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్లు తేలే విధంగా చేయడం జరిగింది మరి వాళ్ళ తండ్రి అజమతుల్లా గారు దీని మీద చాలా బాధపడుతూ ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఇలాంటి సందర్భాలలో ఆ కుటుంబానికి అండగా ఉండేదే కాకుండా ఈ రాష్ట్ర ప్రజలకు కూడా మేము ఉన్నాము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు తొమ్మిదో తేదీ పుంగనూరు పట్టణానికి రావడం జరుగుతా ఉంది మరి పోలీసులు ఎప్పుడు లేని విధంగా జరిగిన ఈ ఇంత అన్యాయం జరిగితే వాళ్ళ కుటుంబానికి దాని మీద చర్యలు తీసుకోకుండా కాలయాపన చేస్తూ ఉన్నారు సిసి ఫుటేజీలు కూడా లేవంటూ ఉన్నారు వాళ్ళ తండ్రి గారు అదేవిధంగా పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా ఏమి వచ్చిందో ఇంకా మాకు తెలియదంటా ఉన్నాడు మరి ఇంత దారుణం జరిగిన తర్వాత పోలీసులు నిస్సహాయంగా ఎందుకు ఉండాలనేది ప్రశ్నార్థకం మరి ఏమి జరగకపోయినా కానీ మదనపల్లిలో స్వయాన డీజీపీ గారిని ఇంకొక అడిషనల్ డీజీ గారిని సిఐడి అడిషనల్ డీజీ గారిని ఇద్దరిని కూడా చంద్రబాబు నాయుడు హెలికాప్టర్ ఇచ్చి పంపించాడు మరి ఇట్లాంటి విషయాలకు చొరవ తీసుకొని ప్రభుత్వంలో ఉన్న మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ పనిచేయాలా లేదా అని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను తప్పకుండా దీన్ని పెద్ద ఎత్తున ఒక మేము కార్యక్రమంగా తీసుకొని దీని మీద సరైన సంజాయిషి సరైన దోషులు పట్టుకోకపోతే ఈ పోలీసులు వారి అసమర్థత మీద మేము తప్పకుండా తగిన విధంగా స్పందిస్తామని చెప్పి నేను మీ ద్వారా మనవి చేస్తా ఉన్నాను తొమ్మిదవ నాడు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పుంగళూరు పట్టణానికి మన అధిమితుల్లా గారి ఇంటికి వచ్చి వారిని పరామర్శించేదే కాకుండా దీని మీద రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా స్పందిస్తుందని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నా వారు దాదాపు పది గంటల సమయంలో మన పొంగనూరు పట్టణానికి బెంగళూరు నుంచి హెలికాప్టర్ ద్వారా రావడం జరుగుతుంది వీళ్ళ ఇల్లు సందర్శించిన తర్వాత వీళ్ళతో కొంతసేపు మాట్లాడి మంచి చెడలన్నీ కూడా కనుక్కొని ఆ తర్వాత తిరుపతి బయలుదేరి వెళ్ళి విజయవాడకి వెళ్తారు మరి ఆయన కార్యక్రమం ఇది అందరూ కూడా మన పార్టీ శ్రేణులు అందరూ కూడా దీన్ని పెద్ద ఎత్తున తీసుకొని మన నాయకుడిని మనం అందరూ కూడా ఆహ్వానించే విధంగా వీరి గృహానికి మనం చేరుకోవాల మనం ఎవరు కూడా లోపల వాళ్ళకు ఆడ భార్య పిల్లలు ఉన్నారు వాళ్ళందరూ కూడా ఫ్రీగా జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడే విధంగా మనం అవకాశం కూడా కల్పించాల ఈ విధంగా మనం తొందరగా சின்ன மூடு சார் கொஞ்சம் வெனக்கால போதும் சார் தெரியுது சார் கொஞ்சம் அது వయసు గల మైనారిటీ బాలికని అత్యంత దారుణంగా హత్య చేయడం జరిగింది రాష్ట్రంలో కర్నూలు ఒక ఇన్సిడెంట్ ఇప్పటికే జరిగింది అది సాల్వ్ కాకముందే ఇలాంటి ఇన్సిడెంట్లు మళ్ళీ కూడా జరుగుతూ ఉన్నాయి ప్రభుత్వం ఖచ్చితంగా దీనిపైన కఠినంగా వ్యవహరించాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాము అదేవిధంగా దోషులందరినీ కూడా శిక్షించాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాము అనవసరమైన విషయాలపైన ప్రభుత్వం దృష్టి పెట్టకుండా లా అండ్ ఆర్డర్ అదేవిధంగా ఇక్కడ ఇలాంటి ఘోరమైన ఘటనలు జరగకుండా దృష్టి పెట్టి మళ్ళీ కూడా ఇలాంటి ఘటనలు రాష్ట్రంలో ఎక్కడ కూడా జరగకూడదు అసలు ఎవరున్నా కూడా ఇలాంటి వాళ్ళందరినీ కూడా వెలికి తీసి కఠినంగా శిక్షించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాము అదేవిధంగా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు తొమ్మిదో తేదీ ఉదయం పుంగునూరు పట్టణానికి రావడం జరుగుతూ ఉంది ఆ బాలిక వాళ్ళ ఏదైతే బాలిక చనిపోయిందో వాళ్ళ తల్లిదండ్రుల్ని పరామర్శించి వాళ్ళకి ధైర్యం చెప్పడమే కాకుండా ఇలాంటి ఘటనలు జరగకుండా ఉండాలని చెప్పి కూడా గట్టిగా డిమాండ్ చేస్తారు అదే విధంగా మార్నింగ్ టెన్ టెన్ థర్టీ ప్రాంతంలో పొంగనూరుకు వస్తారు ఇక్కడ నుంచి ఆ బాలిక కుటుంబాన్ని పరామర్శించాక తిరుపతి వెళ్ళి అక్కడ నుంచి విజయవాడకి వెళ్తారని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను అందరూ కూడా జగన్ అన్న అభిమానులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావాలని చెప్పారు దోషులు ఇంతవరకు పట్టుకోలేదు కర్నూల్లో ఒక చిన్న అమ్మాయిని చంపేసింది మళ్ళీ ఈ రోజు పొంగునూరు ఇలాంటి ఇన్సిడెంట్ జరిగింది ోం మంత్రి గాని లేకపోతే ఇతర ఇతర మంత్రులందరూ కూడా కానీ జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టేదే పని పెట్టుకున్నారు వాళ్ళు చేయాల్సిన డ్యూటీలు నిర్వర్తించకుండా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కుంగునూరుకు వస్తానని అనౌన్స్ చేసినాక ఇప్పుడు మంత్రులు కానీ ప్రభుత్వం స్పందించి ఇప్పుడు ఆ కుటుంబాన్ని పరామర్శించే కార్యక్రమాన్ని చేపడుతా ఉన్నారు ఈ ఆలోచన ముందే నెల జరిగిన రోజే వచ్చి ఇక్కడ దోషులు పట్టుకునే కార్యక్రమాన్ని హోంమంత్రి గాని మిగతా మంత్రులు కానీ చూసినల్లా ఆ తప్పించి జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టి అనవసరమైన ప్రజలకు ఉపయోగం లేని టాపిక్స్ లో ఏదంటే అది వాళ్ళ సమయం వృధా చేసుకుంటా ఉన్నారు రాష్ట్రాన్ని చక్కగా పెట్టాలా రాజకీయాలకు అతీతంగా మీరు చేయాల్సిన డ్యూటీ చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్ లా అండ్ ఆర్డర్ సామాన్య ప్రజలకు ఇలాంటి ఘోరమైన ఇన్సిడెంట్లు జరగకుండా భరోసా ఇచ్చి కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను